గుడికెళ్ళని తాత్వికుడు నట సమ్రాట్. ఆశ్చర్యకరమైన శబ్దంతో నేను ముగిస్తాను. బెంగాలీ శరత్చంద్ర దేవదాసు ఇతడే. బెంగాల్ మీరు గుర్తుపెట్టుకోండి. బెంగాలీ శరత్చంద్ర దేవదాసు ఇతడే, ఉత్తరాది మహాకవి కాళిదాసు అతడే, తమిళనాడు విష్ణు భక్తుడి విప్రనారాయణ, తమిళనాడు విష్ణు భక్తుడి విప్రనారాయణ, కర్ణాటక ముద్దు బిడ్డ అమర శిల్పి జక్కన్న. ఇష్టపడే అష్టపదుల, ఇష్టపడే అష్టపదుల ఒరిస్స జయదేవుడు, మహారాష్ట్ర సంఘ సంస్కర్త తుకారాముడు, మహ్మదీయ మొఘల్ సలీం నట సామ్రాట్, కలసి వెరసి భారత జాతీయ నటుడు నట సమ్రాట్. నా అదృష్ట యోగం ఏంటంటే ఈ పాట నట సామ్రాట్ అనేటువంటి ఒక సీరియల్ తీసిన ప్రభు జర్నలిస్ట్ కోసం ఆయన బతికి ఉన్నప్పుడే ఆయన నటించినటువంటి సీరియల్కి ఇది టైటిల్ సాంగ్ రాసే అదృష్టము నాకు దక్కింది. ఇది గంగాధర శాస్త్రి పాడాడు, ప్రభు జర్నలిస్ట్ సినిమా తీశాడు. ఈ క్యాసెట్, అప్పుడు క్యాసెట్లు, ఈ క్యాసెట్ నాగేశ్వరరావు గారికి పెడితే ఆయన క్యాసెట్లో, అప్పుడు క్యాసెట్లు ఉండేవి, ఇటువైపు అటువైపు రెండు వైపులా మొత్తం ఈ పాటనే ముద్రింపజేసుకొని, ఒకసారి నేను ఎప్పుడో కలిసినప్పుడు, సార్ నా పాట మీకు నచ్చిందంటే ఆయన కేసు రికార్డ్ ఒత్తి చూపించాడు, ఎటువైపు చూసినా నీ పాటే వస్తుంది, ఇప్పుడు ఈ మధ్య నీ పాటే వింటున్నాను బాబు. అసలు అన్ని పాత్రలు వేసి నన్ను జాతీయ నటుడు చేయడం అనేది నేనే మర్చిపోయానయ్యా, నువ్వు గుర్తు చేసావు అన్నాడు. నందమూరి తారక రామారావు గారికి రాసే అదృష్టం నాకు పట్టలేదు. కానీ 95లో వచ్చిన నేను నాగేశ్వరరావు గారు నటించిన రాయుడు గారు నాయుడు గారు, నా తండ్రి గాడ్ ఫాదర్ దాసరి నారాయణరావు గారు నిర్మించిన, నాగేశ్వరరావు గారు దాసరి నటించిన రాయుడు గారు నాయుడు గారు సినిమాలో ఆయనకు పాట రాసే యోగం నాకు దక్కింది.
అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారు తీసిన సకుటుంబ సపరివార సమేతంలో కూడా నాగేశ్వరరావు గారికి పాట రాసే అదృష్టం నాకు దక్కింది. ఆయన జీవితాన్నే పాటగా రాసి ఆయన పాదాల మీద పుష్పములాగా సమర్పించుకున్నటువంటి పాటే మీకు ఇప్పుడు వినిపించినాను. ఇలాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి 100 సంవత్సరాల ఈ పండుగలో మా భవానీ సహోదరి తమ్ముడు సంజయ్ పిలిచినప్పుడు నేను చాలా నిష్కర్షగానే అక్కడ సభకి నేను వీడుకోలు చెప్పి నేను మళ్ళీ వస్తానని చెప్పి నేను వచ్చాను. మీకు వినిపించే ఈ భాగ్యం కలిగించిన సంగమానికి అభినందనకు నా హృదయపూర్తి అభినందన తెలియజేస్తూ పెద్దలకు నమస్కారం, ఎదురుగా ఉన్న పెద్దలకు నమస్కారం. Thank you.